Hi, hello, welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. ఈరోజైతే మీకు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి నేను వచ్చేసాను. సో అదేంటో కాదు, గో ఆధార్ స్వదేశీ స్టోర్ అనేది ఒక స్టోర్ ఉందన్నమాట. అయితే ఇప్పుడున్న ప్రెసెంట్ డే టు డే లైఫ్లో అందరూ బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ కూడా వర్క్ లైఫ్తో బిజీగా గడుపుతున్నారని చెప్పాలి. మరి హెల్త్ మీద కూడా వాళ్ళు కాన్షియస్ అవుతున్నారు ఈ మధ్య కాలంలో. ఎస్పెషల్లీ చెప్పాలంటే కరోనా తర్వాత అందరూ కూడా హెల్త్ కోసం అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారని చెప్పాలి. సో ఫిట్నెస్ ఫ్రీక్స్ కావచ్చు, అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కావచ్చు, బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, ఇతర కిడ్నీ సమస్యలు కావచ్చు, క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక పాయింట్ ఏదన్నా ఉంది, ఎందుకు వీళ్ళు డిసీజెస్ బారిన పడుతున్నారు అనేది మనకి ఒక పాయింట్ ఆలోచిస్తే వాళ్ళు తీసుకునే ఫుడ్ విషయంలోనే ఎక్కువగా కల్తీ అవ్వడం వలన వాళ్ళు ఇలాంటి వ్యాధులకి లోనవుతున్నారనే మనం చెప్పుకోవచ్చు. మరి హెల్దీ ఫుడ్ తీసుకున్నట్లయితే వ్యాధులను బారిన పడకుండా అలాగే మనము ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఈ ఫుడ్స్ అనేవి అలాగే ఈ ఉత్పత్తులు అనేవి మనకి ఎక్కువగా ఉపయోగపడతాయి అని చెప్పాలి. ప్రత్యేకించి మనం ఈరోజు చెప్పుకోబోతున్న మ్యాటర్ ఏంటి అంటే ఆర్గానిక్ ఫుడ్స్ అనమాట. ఎక్కడ చూసినా కల్తీ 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 అనే మాట వినిపిస్తుంది. చిన్నపిల్లలకి ఇచ్చే పాల దగ్గర నుంచి మనం తీసుకునే ఫుడ్ వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా కల్తీమయమైపోయింది. పాల ప్యాకెట్లు కావచ్చు, అటు మనకి తృణధాన్యాలు కావచ్చు, అలాగే బియ్యం కావచ్చు, ఇంట్లో వేసుకునే మసాలా దినుసులు కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రత్యేకించి కల్తీ అనేది ఎక్కువగా మనకు కనిపిస్తుందనే చెప్పాలి. మరి ఈ కల్తీ రహిత ప్రోడక్ట్స్ ఎక్కడైనా దొరుకుతాయి అని అనుకుంటే మనకి ఈ గో ఆధార్ స్టోర్స్లో అయితే పర్ఫెక్ట్ ప్లేస్ అని ఇక్కడికి వచ్చి కొనుక్కుంటున్న వాళ్ళు కూడా, అలాగే వినియోగిస్తున్న వాళ్ళు, గత కొద్ది రోజులుగా వాడుతున్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ ఆర్గానిక్ ఫుడ్స్ వల్ల నిజంగా మా హెల్త్కి అనేది చాలా బెనిఫిట్స్ కలుగుతున్నాయి, అదేవిధంగా మేము ఎనర్జీ కూడా గెయిన్ చేయగలుగుతున్నాము అనేది వాళ్ళు చెప్తున్నారు. మనం ఈ రోజైతే ఇక్కడ స్టోర్ దగ్గరే ఉన్నాము. ఈ స్టోర్లో ప్రత్యేకించి మనం చూసుకున్నట్లయితే ఎంటర్ అవగానే మనకి ఒక ట్రెడిషనల్ లుక్ అనేది వీళ్ళు ఇచ్చేసారనమాట. ఆ పెయింటింగ్స్ కావచ్చు, అలాగే ఇక్కడ మనకి అందజేస్తున్న బొమ్మలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ట్రెడిషనల్ ఫీల్ కలిగించే విధంగా అయితే ఇక్కడ ఉంది. దాంతో పాటుగా ఇక్కడ ఉన్న ప్రతి ప్రొడక్ట్ కూడా హెల్త్ బెనిఫిట్స్ కలిగించే ప్రొడక్ట్ కావడం అనేది గమనార్హం. అదే ముఖ్యంగా ఈ డే టు డే లైఫ్లో, అది కూడా బిజీ వర్క్ షెడ్యూల్లో హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేని వాళ్ళు ఈ ఫుడ్స్ అనేవి కనుక మీ లైఫ్లో కనుక పార్ట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక హెల్దీ లైఫ్ని అయితే లీడ్ చేయొచ్చు అని మనం చెప్పుకోవాలి. అయితే ఈ స్టోర్లో అసలు ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి, అలాగే మనకి హెల్త్ పరంగా మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఆ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల, అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి.
సాధారణంగా మనం టీతో కానీ కాఫీతో కానీ డేని స్టార్ట్ చేస్తాము. టీ కాఫీ లేనిదే డే అనేది స్టార్ట్ అవ్వదు అనమాట. మరి అది కూడా హెల్దీగా ఉండాలి అనే నేపథ్యంలో ప్రత్యేకించి ఈ గో ఆధార్ స్వదేశీ స్టోర్లో ఒక ప్రత్యేకమైన ప్రొడక్ట్ అయితే ఉంది. అదే మనకి దవా చాయ్ అనమాట. సో ఈ దవా చాయ్ ఇంటేక్ చేసుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సాధారణంగా టీ పౌడర్ కావచ్చు, అటు కాఫీ పౌడర్ కావచ్చు, కెఫెయిన్ అలాగే తేయాకు ఇవన్నీ కూడా ప్రమాదకరమని గత కొద్ది రోజులుగా అటు డాక్టర్స్ కూడా చెప్తూ ఉన్నారు. కెఫెయిన్ ఇంటేక్ కూడా మంచిది కాదు అని. మరి ఇలాంటి హెల్దీ టీ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మనకి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పాలి. మరి అసలు ఈ ప్రోడక్ట్ ఏంటి, అసలు ఇక్కడ ఇంకా ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. మనతో పాటు స్టోర్ నిర్వాహకులు కూడా ఉన్నారు. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు భరత్ రెడ్డి. మనం మెయిన్లో వచ్చేసి మన గోఆధార్ Swadeshi store opposite to community KPHB colony community hall ఉంటుందండి. మన మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసి మెయిన్లీ దవ్వా చాయ్ అని ఉంటుంది. ఇన్స్టెడ్ ఆఫ్ రెగ్యులర్ టీ, బయట ఏంటంటే మీకు ప్రతి టీలో గ్లైఫోసేట్ అనే ఒక గడ్డి మందు ఉంటుంది. నెక్స్ట్ థింగ్ వాళ్ళు కలుపు నివారణ మందు. లైక్ మీకు అక్కడ హిల్లీ రీజన్స్లో ఏంటంటే మీకు ఆల్ ఓవర్ వాళ్ళు 50-60 ఇయర్స్ నుండి కూడా సేమ్ క్రాప్ ఉంటుంది. మనకి బయట వచ్చేసి క్రాప్ రొటేషన్ అని ఉంటుంది. ఎక్కడైనా 2 or 3 years ఒక పంట వేసిన తర్వాత మారుస్తారు. సో అక్కడ ఏంటంటే డైరెక్ట్ అదే పంట ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుండి ఉంది కాబట్టి వాళ్ళ కలుపు నిర్వహణ అనేది కొంచెం కష్టం. లైక్ హిల్లీ రీజన్లో వర్షపాతం ఎక్కువ ఉంటుంది, డైలీ రెయిన్ఫాల్ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు ఏంటంటే మ్యాన్ పవర్ ఇదంతా కష్టం అని చెప్పి గ్లైఫోసేట్ అనే ఒక గడ్డి మందు వాడతారు. ఇది అమెరికా లాంటి దేశాలు చాలా దేశాలు దీన్ని మొత్తం బ్యాన్ చేస్తాయి. బట్ మన ఇండియాలో ఇది అన్అఫీషియల్గా నడుస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ చాలామందికి ఏమని ఉంటుందంటే లైక్ ఆర్థోడాక్స్ ఉంటారు కొంతమంది, వైన్ కానీ స్మోకింగ్ కానీ అలవాటు లేదు, బట్ క్యాన్సర్ ఎలా వస్తుంది. సో మెయిన్ థింగ్ ఏంటంటే మీరు అన్నట్టు సేమ్ ఫస్ట్ మనం డేని కాఫీ అండ్ టీతో స్టార్ట్ చేస్తాం కదా, same like that coffee and టీలో ఏమవుతుందంటే ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు ఒకటే తేయాకు, దాంట్లో ఇంకోటి ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఇట్లా ఉంటాయి కదా. ఫస్ట్ క్వాలిటీ ఇవన్నీ ఎక్స్పోర్ట్ వెళ్ళిపోతాయి, దాంట్లో కూడా గ్లైఫోసెట్ ఉంటుంది.
సో మీరు ఏదైతే గ్రీన్ టీ ఇవన్నీ అనుకుంటున్నారో దాంట్లో కూడా సేమ్ ఈ గ్లైఫోసెట్ ఉంటుంది. అండ్ ప్రతి కంపెనీకి ఇప్పుడు ఒకటే తేయాకైనప్పుడు సేమ్ రావాలి కదా టేస్ట్. మీకు ఒక్కొక్క కంపెనీ వాళ్ళది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. సంథింగ్ సంథింగ్ చాలా కంపెనీస్ ఉన్నాయి కదా, ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్క టేస్ట్. అంటే ఎవరికి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు యాడ్ చేస్తారు, ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు యాడ్ చేసుకుంటారు వాళ్ళ కంపెనీ గురించి. అందులో అడిక్టివ్నెస్ ఉండేలాగా కొన్ని కెమికల్స్ కలుపుతారు. సో ఎర్లీ మార్నింగ్ మీరు ఎంటీ స్టమక్ మీద ఏదైతే తీసుకుంటారో దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. సో అట్లా మీరు ఇప్పుడు బయట అంటే పాలు మీకు ఐడియా ఉండొచ్చు, మ్యాక్సిమం కల్తీనే ఉన్నాయి. అంటే మీకు మా ఇది ఫౌండర్ వచ్చేసి డాక్టర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్ గారు అని, ఎండి ఆయుర్వేద బిఎంఎస్ అండి.
ఓకే.
సో మా సార్ ఏంటంటే ఒక 22 years research చేసి దీని మీద అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది లైక్ that, వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్, అది బాగా అడిక్ట్ అయ్యారు, సో దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందని కనుక్కుందే ఈ దవా చేయండి. ఇందులో మొత్తం 24 రకాల వనమూలికలు ఉంటాయి. మీకు డైరెక్ట్ ఇట్లా ఉంటాయి, బ్లెండ్ ఉంటుంది.
ఓకే.
సో ఇందులో కెమికల్స్ కానీ కలర్స్ కానీ టీ పౌడర్ కానీ ఉండదు. డైరెక్ట్ ఇదే ఈ కలర్, ఇది వాతనారాయణ అంటారు, దీనివల్లే మీకు కలర్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇది ఎవరైనా తీసుకోవచ్చు, 2 years పైన ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ ఇంకా చాలామందికి అపోహలు ఏంటంటే ఆయుర్వేదం వేడి ఉంటుంది, ఇట్లా అపోహలు ఉంటాయి కదా. దీంట్లో 3 టైప్స్ ఆఫ్ ఎలిమెంట్స్, వాత పిత్త కఫ అని ఉంటుంది ఆయుర్వేదంలో.
ఓకే.
సో ఇందులో హీట్ చేసే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, కూల్ చేసే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అండ్ వాత ఎయిర్, 3 ఎలిమెంట్స్ బ్యాలెన్స్ అలాగే దీని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి.
ఓకే.
లైక్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి వర్క్ అవుతుంది, హార్ట్ పేషెంట్స్ కంటే అర్జున అని ఉంటుంది, అశ్వగంధ స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది, మీకు వైటమిన్ సికి ఆమ్లా అండ్ వట్టి ఇది ఆమ్లా ఉంటుంది, లెమన్ ఉంటుంది. సో బాడీ కూల్ డౌన్ చేయడానికి శాండిల్వుడ్ అండ్ వట్టివేరు, ఇట్లా ప్రతి ఇంగ్రీడియంట్ ఈ 24 వనమూలికలు కూడా టాప్ మోస్ట్ ఉంటాయి, లైక్ బీపీ షుగర్ వాళ్ళకి. అనదర్ థింగ్ ఏంటంటే మాది యాక్చువల్లీ ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా కాబట్టి మీకు ఇట్లా కస్టమైజ్డ్, ఇది రెగ్యులర్. మీకు కస్టమైజ్డ్ కావాలంటే అట్లా ఒక 300 వెరైటీస్ ఉన్నాయి. లైక్ ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉంది, సో ఇందులో కిడ్నీకి సంబంధించిన కిడ్నీ స్టోన్స్ కరిగే మూలికలు వేసి దానికి కస్టమైజేషన్ ఇవ్వగలుగుతాం. లైక్ ఎవరికైనా హార్ట్ సర్జరీ అయింది, బైపాస్ సర్జరీ, సో వాళ్ళకి హార్ట్ మంచిగా ఉండడానికి అర్జున అని ఉంటుంది.
ఓకే.
ఇట్లా చాలా ఉంటాయి ఆయుర్వేదంలో, వాటికి సంబంధించిన వనమూలికలు కలిపి ఇవ్వగలుగుతాం.
ఓకే.
లైక్ అట్లా ఒక ఏ ప్రాబ్లం అయినా విత్ ఛాయ్తోనే మీరు నయం చేసుకోవచ్చు అనేది మా థీమ్ అనమాట.
అయితే చూసుకున్నట్లయితే ఈ దవా చాయ్ అనేది ఎన్ని ఎలిమెంట్స్ అందులో అంటే వాత, పిత, కఫ అంటారు కదా, ఆయుర్వేదిక్ మెడిసిన్గా కూడా ఇది ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. ప్రత్యేకించి ఇందులో ఏంటంటే మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి అంటే కొంతమందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, అలాగే హెవీ బ్లడ్ ప్రెషర్తో బాధపడే వాళ్ళు ఉంటారు. ఇలా డే టు డే లైఫ్లో చాలా డిసీజెస్ అయితే మనం చూస్తూనే ఉన్నాము. మరి వాళ్ళకి తగ్గట్లుగా ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా ఈ టీ పొడిని అయితే తయారు చేసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ ఈ ఒక్క దవా చాయే కాదు, దవా చాయ్లో కూడా దగ్గర దగ్గరగా 300 వెరైటీస్ ఆఫ్ దవా చాయ్ అనేది ఉంటాయని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దొరికే ప్రతి ప్రోడక్ట్ కూడా ఎంతో హెల్దీ, అలాగే ఆర్గానిక్ కూడా. ప్రత్యేకించి ఈ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళకి సంబంధించిన ఫార్మ్స్ నుంచే ప్రతి ప్రోడక్ట్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తున్నారు. అలాగే ఈ కూకట్పల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా అందరూ కూడా ఈ హెల్దీ ఫుడ్ని అయితే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారనే చెప్పాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇంట్లో వాడే స్పైసెస్ కూడా అన్ని ఆర్గానిక్ మెటీరియల్ని అయితే ఇక్కడ మనకి ప్రొడక్ట్స్ అయితే మనకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. వీటితో పాటుగా మనకి డైలీ ఎక్కువగా వాడే వాటిలో అటు గీ కావచ్చు, తేనె కావచ్చు, అలాగే ఆయిల్ కావచ్చు, ఇవి ఎక్కువగా మనం ఎక్కువగా చేస్తూ తీసుకుంటూ ఉంటాము. మరి అవి కూడా ఇప్పుడు అంటే అన్హెల్దీగా ఉంటున్నాయి, అలాగే ప్యూరిటీ ఉండట్లేదు, కల్తీ కనిపిస్తుంది. మరి ఆ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది విత్ హెల్త్ బెనిఫిట్స్ అనమాట. మరి ఆ ప్రొడక్ట్స్ ఎంతవరకు వీరు కల్తీ లేకుండా అలాగే ఆర్గానిక్వి ఇస్తున్నారు అనే దాని పట్ల కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఆ ప్రొడక్ట్స్ కూడా చూద్దాం. సాధారణంగా ఈ పాలు, ఆయిల్, గీ, తేనె ఇవన్నీ ఎక్కువగా కల్తీ జరుగుతున్నాయని మనం ఈ రోజుల్లో వింటూ ఉంటాము. మరి మీ దగ్గర ఆ ప్రొడక్ట్స్కి సంబంధించి ఎంతవరకు మీరు 100% ప్యూరిటీతో అందజేస్తున్నారు?
డెఫినెట్లీ అండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఇవన్నీ దేశవాళీ రైసెస్ అండి మన దగ్గర ఉన్నాయి. మెయిన్గా మనం కుకింగ్ ఆయిల్ వాడుతుంటాం కదా, సో ఆయిల్స్లో వచ్చేసి మనకి ఎద్దుగానుగ నూనెలండి. ఇప్పుడు ఏంటంటే బయట మిషన్ పెట్టి తీసేస్తారు. లైక్ మిషన్ పెట్టేస్తే మనకు డైలీ 100 to 150 litres వరకు కూడా వస్తుంది. సో దానిలో కూడా మనకి ఏంటంటే హీట్ జనరేట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఎద్దుగానుగా, సో స్లో రొటేషన్ ఉంటుంది by bull, old process and the best process అనమాట.
ఓకే. ఓకే.
ఇక్కడ ఏంటంటే ప్యూర్లీ హీట్ అనేది జనరేట్ అవ్వదు. ఓన్లీ 1 మినిట్కి 2 or 3 revolutions మాత్రమే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇస్కాన్ సదాశివపేట కామ్యవన్ ఉంటుంది. అక్కడ మనకి గోశాల ఉంటుంది. సో అందులో ఉన్న ఎద్దులో ఇక్కడ ఎద్దుగానుగ ద్వారా తీసిన నూనె ఇది.
Okay.
So completely pure and hygiene. So ఇంకా రైసెస్ వచ్చేపాటికి ఇవన్నీ మన దేశీ వాళ్ళే రైసెస్ అండి. ఇవన్నీ దేశవాళీ రైసెస్. ఇవేంటంటే మనం హైబ్రిడైజేషన్లో వచ్చిన సీడ్స్ కాదు ఇవి.
Okay.
HMT, Sona Masuri ఇవన్నీ మనం హైబ్రిడైజేషన్లో తయారు చేసిన విత్తనాలు మనం నేటివ్గా. ఇవన్నీ వచ్చేసి ఓల్డ్ అండ్ ఇండియన్ బ్రీడ్స్ అనమాట. ఇవన్నీ Original మన నేటివ్ వెరైటీస్.
Okay.
ఇవన్నీ వీటి స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర గో సేంద్రియ వ్యవసాయంలో పండించినవి ఉంటాయి. 2 years back rice అనమాట ఇవన్నీ. And low GI, low glycemic index, అంటే మీకు వెంటనే తిన్నా కానీ షుగర్ స్పైక్ అవ్వడం అట్లా ఉండదు, ఇన్సులిన్ స్పైక్ అవ్వడం.
Okay.
సో ఇవన్నీ లో GI. So ఇక్కడ మన దగ్గర ఒక 20 వెరైటీస్ దాకా ఉన్నాయి. లైక్ మైసూర్ మల్లిక, చిట్టి ముత్యాలు, మీకు బిర్యానీస్లో వినే ఉంటారు చిట్టి ముత్యాలని.
అవును.
సో అట్లా ఇవి ఉన్నాయి. అండ్ డయాబెటిక్ వాళ్ళకైతే నవారా అని ఉంటుంది, రెడ్ రైస్. ఇవన్నీ ఏంటంటే నార్మల్ది మీరు పాలిష్ చేసినప్పుడు ఆ పైన లేయర్స్ అన్నీ వెళ్ళిపోవడం వల్ల వెంటనే ఎనర్జీ రిలీజ్ చేస్తాయి.
ఓకే.
ఇవి వచ్చేసి సో సేమ్ లేయర్ అంటే single polish and so hard ఉంటాయి కాబట్టి ఇవి వచ్చేసి చిన్న చిన్నగా ఎనర్జీని వదులుతాయి అనమాట. అప్పుడు మీకు ఒక్కసారిగా ఇన్సులిన్ స్పైక్ అవ్వడం ఇట్లా ఉండదు. డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. ఆర్ఎల్స్ ప్రీ డయాబెటిక్ అయినా ఇప్పటి నుండి ఇన్స్టెడ్ ఆఫ్ వైట్ రైస్ ఇది తీసుకుంటే కన్నా చాలా వరకు షుగర్ని కంట్రోల్ చేసే చాయిస్ ఉంది.
ఇంకా మన దగ్గర మిల్లెట్స్ ఉన్నాయి, అవి ఇంకా టాప్ మోస్ట్. లైక్ ఇంకా రైసెస్ కూడా కాదు అనుకుంటే ఇంకా డయాబెటిక్ వాళ్ళకైతే మన దగ్గర రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, అరికలు, ఇట్లా 10 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ దాకా ఉన్నాయండి. ఇవి కూడా తీసుకోవడం వల్ల ఇంకా డయాబెటిక్ వాళ్ళకి ఇంకా బెస్ట్, టాప్ మోస్ట్. సో ఇంకా మీరు గీ విషయం,
ముఖ్యంగా హనీ చెప్పుకున్నట్లయితే అసలు అది కల్తీయా బెల్లం పాకమా ఏంటి అనేది ఇప్పటికీ కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు అందరూ. మరి మీరు హనీని ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు? ఆ ప్యూరిటీ ఎలా ఉంటుంది?
సో మనది ఇది వచ్చేసి ఇది మహారాష్ట్ర అమరావతి నుండి వస్తుందండి. అక్కడ ఏంటంటే ఒక ఇద్దరు ఎంటర్ప్రినర్స్ లైక్ ఎంగేజ్ ఇద్దరు ఒక 30 years లోపల వాళ్ళు. సో వాళ్ళు హనీ హైవ్స్ అంటే లైక్ హార్ట్ ఎపికల్చర్ అంటారు. సో డైరెక్ట్ ఫారెస్ట్ అని మీకు ఫారెస్ట్ దగ్గరే బాక్సెస్ పెట్టేసి, బయట ఏం జరుగుతుందంటే లైక్ బాక్సెస్ పెడతారు. సో రోడ్ పక్కన పెట్టేసి జస్ట్ ఒక పొలంలో పెడతారు. దానికి ఏం చేస్తారు ఫీడింగ్ కోసం, ఇప్పుడు ఫ్లవరింగ్ సీజన్ ఎవ్రీ సీజన్లో ఉండదు కదండి, అండ్ ఫ్లవరింగ్ సీజన్ ఉండదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, గ్లూకోజ్ వాటర్ అంటే షుగర్ వాటర్ అవి పోస్తారు.
అవును.
అవి అక్కడే తినేసి సేమ్ దాని నుండే తయారు చేస్తారు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ ఫారెస్ట్ దగ్గర పెడతారు. వాళ్ళకి రెయిన్ఫాల్ ఎక్కువ ఉంటుంది మనతో పోల్చుకుంటే, ఆంధ్ర అండ్ తెలంగాణతో మహారాష్ట్రలో రెయిన్ఫాల్ ఎక్కువ అండ్ ఫారెస్ట్ డెన్స్ ఫారెస్ట్ ఉంటాయి కదా, అక్కడ నుండి కలెక్ట్ చేసింది ఇది. అండ్ అందరి థింగ్ ఏంటంటే మీకు ఇది కలర్ ఇప్పుడు ఇలా డార్క్ ఉంది కదా, సో నెక్స్ట్ బ్యాచ్లో మేబీ ఇదే కలర్ రాకపోవచ్చు, చేంజ్ అవుతూ ఉంటుంది. అది బేస్డ్ ఆన్ ఏంటంటే ఫ్లవరింగ్ సీజన్ని బట్టి సోర్స్ని బట్టి చేంజ్ అవుతుంది. బట్ బయట మీరు కంపెనీ హనీ చూస్తే మీకు ఇయర్ లాంగ్ సేమ్ స్ట్రక్చర్ ఉంటుంది.
ఓకే.
అండ్ యాక్చువల్లీ న్యాచురల్ క్రిస్టలైజేషన్ కూడా అవుతుంది. లైక్ కొంతమంది ఏంటంటే ఇది గడ్డ కడుతుంది, సో అది ఇదేమన్నా బెల్లం పాకం అట్లా అనుకుంటారు. న్యాచురల్ హనీ కూడా మీకు టెంపరేచర్ మారినప్పుడు లైక్ ఇప్పుడు రేపు నవంబర్ డిసెంబర్ వస్తుంది కదా, అప్పుడు కింద గడ్డ కడుతుంది, మళ్ళీ వేడి చేస్తే లైక్ కోకోనట్ ఆయిల్ మీకు ఎట్లయితే అవుతుందో సేమ్ క్రిస్టలైజేషన్ సేమ్ ఇది కూడా అంతే అవుతుంది.
ఓకే.
బట్ మీరు బయట కంపెనీది ఏదైనా తీసుకోండి, ఇయర్ లాంగ్ సేమ్ కలర్ ఉంటుంది, సేమ్ స్ట్రక్చర్ ఉంటుంది, అండ్ క్రిస్టలైజేషన్ కూడా మ్యాక్స్ అవ్వదు. సో అది ఇంకా మీరే ఆలోచించుకోవాలి. సో ఇన్ని టన్స్ ఆఫ్ హనీ ఎట్లా వస్తుంది అనేది. సో ఇవైతే సో ఇప్పుడు ఈ సీజన్లో ఈ కలర్ లిమిటెడ్ ఉంటుందండి.
మీకంటే లిమిటెడ్గా వస్తూ ఉంటాయా?
లైక్ ఇప్పుడు ఈ సీజన్ ఈ కలర్ ఉంది కదా, నెక్స్ట్ టైం మళ్ళీ కలర్ మారుతుంది.
ఓకే.
సో ఇంకా ఇది బ్లాక్ ఫారెస్ట్ రా హనీ అంటే ఫిల్టర్డ్ అన్ఫిల్టర్డ్ అనమాట. సో ఇందులో మీకు మల్టీఫ్లోరా హనీ ఉంది, అది కలర్ చేంజ్ అవుతుంటుంది, అది లైట్ కలర్ ఉంటుంది కొంచెం, అండ్ అది కూడా సీజన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
టేస్ట్ అండ్ స్ట్రక్చర్ కూడా సేమ్, ఇప్పుడు తిక్కుగా ఉంది సేమ్ ఇదే ఇయర్ లాంగ్ ఉండదు, నెక్స్ట్ టైం పల్చగా ఉండొచ్చు. అట్లా మీకు ఇయర్ని బట్టి, సోర్స్ని బట్టి, సీజన్ని బట్టి, ఫ్లవరింగ్ సోర్స్ని బట్టి taste and structure and sweetness కూడా మారుతూ ఉంటుంది.
సీజన్ బట్టి. ఓకే. ఇంకా గీ గురించి చెప్పాలి అంటే?
ఇంకా గీ వచ్చేసి మనది యాక్చువల్లీ సింగు డ్యామ్ దగ్గర ఒక 120 ఏకర్స్లో ఫామ్ ఉందండి, సార్ వాళ్ళ శిష్యులది.
ఓకే.
సో 120 ఏకర్స్లో వాళ్ళు గిర్రావులు ఇవన్నీ ఒక 100 to 120 plus cows ఉన్నాయి. సో అక్కడ నుండి ఇది మెయిన్ థింగ్ ఏంటంటే అడల్ట్రేషన్ ఫ్రీ.
ఓకే.
బయట ఏంటంటే మీకు ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇస్తారు, అండ్ ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇస్తారు. అనదర్ థింగ్ ఏంటంటే వీళ్ళు పాలు జస్ట్ ఆవు నుండి మొత్తం మిషన్ తీసినట్టు మిషన్ పెడతారు. యాక్చువల్ దాన్ని మిషన్ లాగే యూజ్ చేస్తారు. అంటే దూడ పెరిగింది అనుకోండి, ఇక్కడ స్పేస్ సరిపోదు. అక్కడ ఏమైందంటే సంతతి పెరిగే కొంది ఈ ప్రొడక్షన్ అండ్ ఈల్డ్ పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఉన్నదాన్నే మ్యాక్సిమం వాడేసి దాన్ని ఒక 10-12 ఇయర్స్ అయిపోయిన తర్వాత దాన్ని పక్కకు పడేస్తారు ఆవుని, కెబేళ్ళకి పంపించి. అక్కడ ఏమవుతుందంటే ప్యూర్లీ అవి ఆవు కానీ దూడ కానీ, దూడలు ఉంటాయి కదా, సో అవి 50% తీసుకున్న తర్వాతే పాలు తీస్తారు అండ్ బై హ్యాండ్ తీస్తారు. వాటికి ఆర్టిఫిషియల్ ఫీడ్ ఉండదండి. ఒక 30 ఏకర్స్లో ఫ్రీ గ్రేజింగ్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 6-7కి మిల్క్ ఈల్డింగ్ అయిపోయినప్పుడే వదిలితే అవే సరౌండింగ్ మొత్తం తిరిగి మళ్ళీ సాయంత్రం 4 or 5కి వచ్చేస్తాయి.
కౌగి ఒకటే అవైలబుల్గా ఉందా? బఫెలో కూడా?
లేదండి, ప్రెజెంట్ అయితే ఓన్లీ కౌగి ఉంది. మ్యాక్సిమం కౌగినే బెస్ట్. లైక్ మీకు ఫ్యాట్ బర్నింగ్కి యూజ్ అవుతుంది. మెయిన్ కౌగిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన ఇండిజినస్ కౌకి హంప్ ఉంటుంది, మూపురం అండ్ గంగడోలు ఉంటాయి.
ఓకే.
ఇవి రెండు ఏంటంటే మూపురంలో యాక్చువల్లీ మీకు సూర్యనాడి, చంద్రనాడి, మనకి బాడీలో ఎట్లయితే చక్రాస్ అండ్ నాడీస్ ఉంటాయో సేమ్ ఆవుకు కూడా నాడీస్ ఉంటాయి. సో దానిలో సూర్యనాడి, చంద్రనాడి అని ఉంటాయి. దీనికి ప్రాసెస్ ఉంటుంది. లైక్ అవి అక్కడ సన్లైట్ తీసుకుంటాయి కదా, మీకు ఇనీషియల్గా ఏంటంటే లైక్ రావడం వైట్ క్రీమ్ కలర్ వస్తాయి వీట్ లాగా. దాని తర్వాత మరిగించినప్పుడు మీకు ప్యూర్ ఎల్లో గోల్డ్ కలర్ వస్తుంది. సో ఇదేంటంటే మళ్ళీ నైట్ కూడా అది చంద్రుడి నుండి ఎనర్జీ తీసుకుంటుంది. సో ఆ నాడి, సో దానివల్ల ఇది ఉంటుంది. దీనికి ప్రాసెస్ ఉంటుంది. లైక్ నార్మల్గా ఏం చేస్తారు, బయట మిల్క్ నుండి ఫ్యాట్ తీస్తారు, బటర్ తీసి అది మరిగిస్తారు. ఇక్కడ ఏంటంటే పాలు ఒక 25 to 30 litre దాకా దాన్ని కాగబెట్టి తోడేసి పెరుగుతో, సో దాన్ని జిలికిన తర్వాత బిలోన మెథడ్ కవ్వంతో చిలికిన తర్వాత వెన్న తీసి దాన్ని కాగబెడతారు. సో అట్లా కాగబెట్టినప్పుడు ఏమైందంటే దానికి ఎక్స్పైరీ కూడా అంటే లైక్ దానికి స్పాన్ ఎక్కువ ఉంటుంది అండ్ అరోమా అండ్ టేస్ట్ కూడా తగ్గదు సేమ్. సో ఇవన్నీ ప్యూర్ అడల్ట్రేషన్ ఫ్రీ అండి. సో మీరు ఈ నెయ్యి తీసుకున్నప్పటికీ బయట దొరికేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. So minimum 25 to 30 litres అంటే మీకు ఈచ్ 120 రూపీస్ ఇట్లా నడుస్తుంది మార్కెట్లో, 100 to 120 అంటే మీకు 2500 to 2800 only మిల్క్కి అవుతుంది. బట్ బయట మీకు ప్యాకెట్స్లో 600-700కి కౌగి అమ్ముతున్నారు. అది మీరు ఆలోచించాలి, లైక్ అది ఎట్లా వచ్చింది ఏంటి, దానిలో ఆయిల్ కలుస్తుందా, డాల్డా కలుస్తుందా.
అక్కడే అర్థమైంది.
సో బేసిక్ 100 రూపీస్ మినిమం ఉంది కౌ మిల్క్ అనేది. ఇప్పుడు గేదెవే 80 రూపీస్ దాకా ఉన్నాయి. సో అక్కడే 2500 to 2800 అవుతుంది. మళ్ళీ ప్రాసెసింగ్కి మరిగించినందుకు ఇవన్నీ చేసినందుకు కాస్ట్ పడుతుంది కదా. సో గ్లాస్ జార్స్ ఫిల్ చేసినందుకు. బట్ బయట మాత్రం 700-800కి కూడా కౌగి దొరుకుతుంది. సో అది మీకే ఆలోచన.
ఆఫ్టర్ కరోనా ఈ ఆర్గానిక్ ఫుడ్స్ మీద ప్రజలందరికీ కూడా కాస్త అవగాహన ఎక్కువగా ఉందని చెప్పాలి. హెల్త్ మీద వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రత్యేకించి ఆర్గానిక్ ఫుడ్స్ ఇంటేక్ అనేది ఎక్కువగా మనం చూస్తూనే ఉన్నాము. అయితే మనతో పాటు మాట్లాడడానికి ప్రత్యేకించి ఈ గో ఆధార్ ప్రొడక్ట్స్ వారు ఎప్పటి నుంచి వాడుతున్నారు, అలాగే దాని గురించి కూడా వాళ్ళు ఎలా ఉంది వాళ్ళు వాడిన తర్వాత అండ్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
సార్, సాధారణంగా అందరూ కూడా ఇప్పుడు ఈ డే టు డే బిజీ లైఫ్లో ఆర్గానిక్ ఫుడ్స్ అనేవి ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉండడానికి ఈ మధ్య ఇంట్రెస్ట్ చూపించారు. సో ఈ పర్టికులర్గా ఈ గో ఆధార్ ప్రొడక్ట్స్ గురించి మీరు ఏం చెప్తారు?
ఈ గోఆధార్ ప్రొడక్ట్స్ స్టోర్కు నేను ఫస్ట్ టైం విజిట్ అయినప్పుడు ఫస్ట్ వీళ్ళ క్వాలిటీ ఎట్లుంది, వీళ్ళు ప్రొడక్ట్స్ని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, వీళ్ళ హైజెనిక్ ఎట్లా ఉంది, అవన్నీ ఫస్ట్ టైం నేను చూశాను. నాకు చాలా బాగా నచ్చింది. ఆ రోజు నుంచి నేను రెగ్యులర్గా వస్తున్నాను ఇక్కడికి. తర్వాత మా ఫ్రెండ్స్కి కూడా ఇన్వైట్ చేసి చూపించాను, వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. వీళ్ళ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే ఈ స్టోర్లో ఏ హెర్బల్ డ్రింక్స్ కానీ ఏది ఇక్కడ తీసుకోవాలనుకున్నా మనకి ఇది smokers free, first of all smokers free. ఇక్కడ మస్కిటోస్ కానీ, ఈగలు కానీ, దోమలు కానీ, బైక్ పొల్యూషన్ కానీ, కార్ పొల్యూషన్ కానీ ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఇది ఈ స్టోర్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. హైజెనిక్లో వీళ్ళు high qualities premium hygienic maintain చేస్తున్నారు. అది నాకు బాగా నచ్చింది వీళ్ళ ప్రొడక్ట్.
మీరు ఈ ప్రొడక్ట్స్ అన్ని వాడే ఉంటారు, కొన్ని కన్జ్యూమ్ చేసే ఉంటారు. కాకపోతే బయట వాటితో పోల్చుకుంటే గో ఆధార్ ప్రొడక్ట్స్ ఎంతవరకు బెటర్ అని మీరు అంటారు? ఎందుకంటే ఆర్గానిక్ అనే పేరుతో నిజంగా ఆర్గానిక్ ఇవ్వట్లేదని అందరూ చెప్తున్నారు. మరి గో ఆధార్ ప్రొడక్ట్స్ వాటితో కంపేర్ చేస్తే ఎలా?
ఇది గో ఆధారిత స్టోర్ యొక్క వీళ్ళ మోడల్ ఏంటంటే, నేను చూసిన మోడల్ ఓల్డ్ మన ట్రెడిషనల్ ట్రైబల్స్ ఏదైతే ఫారెస్ట్ ట్రైబల్స్ ఉంటారో ఆ ట్రైబల్స్ వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్కు ఇంగ్లీష్ మెడిసిన్ సైడ్ వెళ్ళకుండా ఏదైతే వాళ్ళు ఈ ట్రీ బేస్డ్ కానీ లేకపోతే ఈ మూలికల బేస్డ్ కానీ అవి తీసుకొని ఎక్కువ కాలం వాళ్ళు బ్రతికారు. వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని ఆ మెడిసిన్ తోటి ఏదైతే అడవిలో ఉన్న న్యాచురల్ తోటి చెట్లతోటి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారో సేమ్ ఆ మోడల్లోనే వీళ్ళు తీసుకొచ్చారు.
ఇది బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులో, మనకు హెల్త్ బెనిఫిట్ చాలా ఉన్నాయి ఇందులో. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఏదైతే ఉన్నారో, డయాబెటిక్ పేషెంట్స్, వాళ్ళు డయాలసిస్కి వెళ్ళకుండా ఈ గోదావరి స్టోర్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ వాడితే వాళ్ళకి డయాలసిస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ డయాలసిస్కి వెళ్ళి మంత్లీ 1,80,000 రూపీస్ ఖర్చు చేసుకునే బదులు ఈ గోదావరిలో మంత్లీ 2,000 are 3,000 రూపీస్లో వీళ్ళ హెల్త్కి చాలా బెనిఫిట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులో. అది వీళ్ళ న్యాచురల్ డ్రింక్ అనుకో, లేకపోతే వీళ్ళ బీన్స్ ప్రొడక్ట్ అనుకో, లేకపోతే వీళ్ళది రైస్ ప్రొడక్ట్స్ అనుకో, లేకపోతే different different any kind of products చాలా హెల్త్కి అయితే ఇందులో బెనిఫిట్స్ ఉన్నాయి. షుగర్ పేషెంట్స్కు బాగున్నాయి ఇందులో. ఎవరికైతే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ప్రొడక్ట్స్ చూశాను నేను ఇందులో. మైగ్రేషన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులో. స్ట్రెస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. బాగా స్ట్రెస్ గురైన వాళ్ళకు కూడా ఇలా చాలా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. గోదావరి స్టోర్ ఒకసారి విజిట్ చేసి ఎవరైనా ఈ ప్రొడక్ట్స్ వాడాలని నేను చెప్తున్నా. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే సొసైటీలో మనకి ఎసెన్షియల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. మిల్క్ ఒకటి, వాటర్ ఒకటి, పెట్రోలియం ఒకటి. ఈ 3 ఎసెన్షియల్ ప్రొడక్ట్స్ వరల్డ్ వరల్డ్లో, ప్రపంచంలో. అలాగే మనకు కూడా ఏంటంటే హెల్త్కు మినిమం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఎసెన్షియల్ కింద తీసుకొని సొసైటీ ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడితే బాగుంటుందని నా ఆలోచన.
సార్ మీ పేరు?
సురేందర్ రెడ్డి అమ్మ.
సార్, ఎప్పటి నుంచి ఈ ప్రొడక్ట్స్ మీరు వాడుతున్నారు? ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆర్గానిక్ ప్రొడక్ట్స్ నేను ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి వాడుతున్నాలే, కానీ ఈ స్టోర్కి అయితే నేను ఒక 2-3 డేస్ నుంచి ఇందాక మాట్లాడారు కదా శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళతో పాటే వస్తున్నాను నేను.
ఓకే.
ఫస్ట్ నుంచి కూడా నేను ఈ పౌడర్స్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఒక 1 ఇయర్ నుంచి వాడట్లేదు అంతే.
సార్, ఇప్పుడున్న డే టు డే లైఫ్లో హెల్త్ కాన్షియస్ అవుతున్నారు అందరూ. మరి ఈ ఆర్గానిక్ ఫుడ్స్ ఎంతవరకు మీరు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నారు?
ఈ ఆ ఫ్యాట్ ఫుడ్స్, కెమికల్స్ వాటన్నిటికంటే ఇవి బెటర్ కదమ్మా. ఎట్లంటే వాటికి ఆల్టర్నేటివ్ కదా ఇవన్నీ కూడాను, బాగున్నాయి, బెస్ట్. హెల్తీగా కూడాను, ఫిట్నెస్ పరంగా కానివ్వండి, హెల్త్ వైజ్ కానివ్వండి, అన్నిటి నెంబర్ 1 ఉంది. నాకైతే నేను ఇంతకుముందు యూజ్ చేస్తున్నా కాబట్టి గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి ఇష్యూస్ నాకు లేవు అసలు.
సాధారణంగా మనం ఎక్కడైనా ఆర్గానిక్ స్టోర్స్ అని వింటూ ఉంటాము. ఆర్గానిక్ స్టోర్స్ చూసినప్పటికీ కూడా ప్రొడక్ట్స్ అనేది జస్ట్ ఇవి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అంతే, అంతవరకు మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ చిన్న టీ పౌడర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ప్రోడక్ట్ దగ్గరికి కూడా వాళ్ళకి ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. అది ఎలా తయారవుతుంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి, అందులో ఏమి ఉంటాయి, ఆ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉంటాయి, అలాగే ఎంత ప్యూరిటీతో మేము ఇస్తున్నాము, ఇవన్నీ కూడా వాళ్ళు కేర్ తీసుకుని మరి ఇక్కడ ఉన్న ఎవరైతే తీసుకువెళ్తున్నారో అందరికీ ఇస్తున్నారో. అదేవిధంగా మీరు ఈ ప్రొడక్ట్స్ని ఇంత హెల్దీ అండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అదేవిధంగా కూకట్పల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయండి. విత్ 100% గ్యారంటీతో అండ్ 100% ప్యూరిటీతో వీళ్ళు అందిస్తున్నారు. Not only ఇవి డైలీ మనం యూస్ చేసే ప్రొడక్ట్సే కాదు, మన బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా మనకి డైలీగా సోప్స్ కావచ్చు, టూత్ పేస్ట్ కావచ్చు, అలాగే మనకు సంబంధించిన ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి కూడా కంప్లీట్గా మనకి న్యాచురల్గా వచ్చిన ప్రొడక్ట్స్ అన్నమాట. సో వాటితో పాటు అలాగే ఇక్కడ మనము స్నాక్స్ డైలీ మనకి ఏదో ఒక హెల్దీ స్నాక్ తినాలి, డేలో ఒక హెల్దీ స్నాక్ ఇన్వాల్వ్ అవ్వాలి అనేది మనం చూస్తూ ఉంటాము. మరి ఆ హెల్దీ స్నాక్స్ కోసం కూడా ఇక్కడ ప్రత్యేకించి ఆర్డర్స్ తీసుకుని కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా మనకి ఇలాగా హెల్దీ స్నాక్స్ అనేవి మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా చాలా రకాలైన స్నాక్స్ ఉన్నాయి. మన మిల్లెట్స్తో కావచ్చు, అటు నువ్వులు కావచ్చు, పల్లీలు కావచ్చు, అలాగే మనకి బిస్కెట్స్ కావచ్చు, మిల్లెట్ బిస్కెట్స్ కావచ్చు, ఇలాగా మనకి డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ స్టోర్లో అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇలా డేలో ఖచ్చితంగా ఒక హెల్దీ స్నాక్ తీసుకునే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ ప్లేస్ ఇదని చెప్పొచ్చు. అదేవిధంగా పిల్లలు ఎక్కువగా ఇష్టపడే వాటిలో ఎక్కువగా నూడిల్స్ ఎక్కువగా మనకి ఉంటాయి. నూడిల్స్ కూడా మైదాతో ఫుల్ మైదా ఉంటాయి. అవి తిన్నాక వాళ్ళకి స్టమక్ పెయిన్స్ వస్తాయి, వాళ్ళకి హెల్త్ పాడైపోతుంది, వాళ్ళకి ఫీవర్స్ ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు, వాళ్ళకి డిసీజెస్ ఎందుకు వస్తున్నాయో మనకు అర్థం కాదు, వాళ్ళకి కాన్స్టిపేషన్ కూడా ఎక్కువగా అవుతూ ఉంటుంది. మరి ఇలాంటి వాళ్ళకి కూడా పిల్లలకి కూడా హెల్దీగా ఉండేందుకు ఇక్కడ మిల్లెట్స్ నూడిల్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కూడా fully organic and full healthy అన్నమాట. సో ఖచ్చితంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా సరే వచ్చి ఇక్కడ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ని ఇంటికి తీసుకువెళ్ళండి, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదే కాదు, స్టోర్కి వచ్చి ఒక్కసారి విజిట్ చేసినట్లయితే మీరు చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క ప్రొడక్ట్కి డీటెయిల్డ్గా ఉంది వాళ్ళకి. అండ్ హెల్దీ ప్రొడక్ట్స్ని మనకి విత్ 100% ప్యూరిటీతో అందిస్తున్నారు. గుర్తుంది కదా స్టోర్ పేరేంటో, గో ఆధార్ స్వదేశీ స్టోర్ అనమాట, ఆపోజిట్ KPHB. ఖచ్చితంగా మీరు వచ్చి ఇక్కడ ఈ స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. మీకు కావాల్సిన హెల్దీ ఫుడ్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాని, పొలిటికోస్, హైదరాబాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.